డోన్ మండలంలోని ఉంగరణగుండ్ల గ్రామంలో న్యూ ఇయర్ వేడుకల్లో జరిగిన హత్య కేసును డోన్ పోలీసులు ఛేదించారు ఈ కేసులో సుమారు పద్నాలుగు మందిపై కేసు నమోదు చేసి వారిని అరెస్ట్ చేశారు పాత కక్షల కారణంగా డిసెంబర్ ముప్పై ఒకటిన అర్ధరాత్రి డోన్ నుండి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన కొంతమందిపై చిన్న మధ్య కుమారులు మరికొంతమంది వారిపై కర్రలు రాళ్లతో దాడి చేశారని ఈ దాడిలో ఒకరు మృతి చెందగా మరికొంతమంది గాయపడినట్లు డోన్ పోలీసులు తెలిపారు సుమారు పద్నాలుగు మందిపై కేసు నమోదు చేసి వారిని రిమాండ్కు పంపిస్తున్నట్లు డోన్ పోలీసులు తెలిపారు ఆ పొలంతో పాటు ఇల్లు కూడా కొనుక్కోవడం జరిగింది ఆ ఇల్లు అంతా మళ్ళీ రీమోడలింగ్ అంతా చేసుకుని ఒక ఏడు నెలల నుంచి వాళ్ళు అక్కడ ఆ గ్రామంలో ఏంటంటే ఒకే ఒక ఎరుకుల కులస్తులు అది కూడా గ్రామ మధ్యంలో వాళ్ళ ఇల్లు ఉంది వాళ్ళు కూడా ఇల్లు గ్రాండ్గా కట్టుకున్నారు విజయాసిన దాని మీద ఆ గ్రామంలో కొంతమందికి కంటగింపుగా ఉంది ఇరుకుల వాళ్ళు ఇంత ఊరు మధ్యలో ఇంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుని కొంచెం లావిష్గా ఉంటున్నారని చెప్పి ఒక వాళ్ళ మీద ఒక ఇది ఉంది గ్రెడ్జ్ ఉంది అట్లానే ఈ లక్ష్మీనారాయణకి అల్లుడు వరుస అయ్యే అని చెప్పి చిగురుమాల ఉంటాడు పాతపాటి సీతారాము ఆయన డిసెంబర్ పన్నెండవ తేదీ అతను అతని భార్య కలిసి కర్నూలు పెట్టడానికి వైఎస్ఆర్ నగర్లోకి కార్లో వెళ్తూ ఉంటే అక్కడ రోడ్డు మీద అడ్డంగా ఉండి ఒకళ్ళొకళ్ళు ఏదో ఇదే ఉంటే ఈ సీతారాము ఆ అడ్డుగా ఉన్న వాళ్ళని రోడ్డు మీద ఏంది ఇది పక్కదప్పుకుండా చెప్పంటే అక్కడ గొడవ అయింది దాంట్లో ఎవరంటే ఉంగరాని గ్రామానికి చెందిన చిన్నమద్దయ్య కొడుకులు ఉన్నారు అక్కడ అక్కడికి ఆ ఓబ్లేసు మధువ వాళ్ళు ఈయన కారు దాని మీద ఇతను క్యా క్యాష్ మీద ఏంట్రా ఎరికెళ్ళినా కూడా మాట్లాడుతున్నాం అని ఇతను కారు దిగి వెళ్ళాడు దాని మీద అతన్ని కొట్టడం జరిగింది హెడ్ ఇంజరీ అయింది దాని మీద అతను వాళ్ళ మీద డోన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఉంగరాని సంబంధించిన ఈ ఏదైతే ఈ లక్ష్మీనారాయణ ఉన్నాడో లక్ష్మీనారాయణకి సీతారాము అల్లుడు వరుస అవుతాడు అతనితోటి ఈ కేసు రాజీ చే అడగడం జరిగింది వాళ్ళు రాజీ ఒప్పుకోలేదు అది కూడా మనసులో పెడుతున్నారు దాని మీద వీళ్ళు ఇసి ఈ లక్ష్మీనారాయణకి నలుగురు ఐదుగురు కొడుకులు ఒక కూతురు వీళ్ళందరూ కూడా క్రిస్మస్ పండగకి మొత్తం ఫ్యామిలీస్ అంతా వచ్చి అక్కడ క్రిస్మస్ పండగ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు అట్లానే ముప్పై ఒకటో తేదీ రాత్రి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునే ఇంట్లో ఉండగా ధోన్ నుంచి ఈ లక్ష్మీనారాయణకి తమ్ముడు కొడుకైన రవి తర్వాత వీళ్ళ పెద్ద కోడలి తమ్ముడు నాని అని చెప్పి వాళ్ళు బైక్లో ఉంగరాణిగుండలకి ఈ లక్ష్మీనారాయణ వీళ్ళ కొడుకులకి విషయం చెప్పడానికి వచ్చారు రాత్రి పదకొండు యాభై ఐదు గంటల ప్రాంతంలో ఉంగరాణిగుండలకి వస్తే అక్కడ ఈ వీళ్ళింటికి అరవై కిలోమీ అరవై మీటర్ల దూరంలో శృంగాలమ్మ గుడి ఆ గుడి దగ్గర రాగానే అక్కడ నలుగురు వ్యక్తులు వీళ్ళని బండి ఆపి ఎక్కడెక్కడ వెళ్తున్నారంటే మేము ఇట్లా లక్ష్మీనారాయణ ఇంటికి వెళ్తున్నామంటే ఆ ఎరుకలు నా కొడుకు వా వాడే ఇక్కడ ఉండకూడదు అనుకుంటే మీరేంద్ర ఇది అని చెప్పి దాని మీద అక్కడ ఖర్చు వాళ్ళ వాళ్ళిద్దరికి కొట్టడం జరిగింది దాంట్లో ఒక నాని అని అతను తప్పించుకుని అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మీనారాయణ వాళ్ళకి చెప్పడం జరిగింది రవి అతన్ని కొడుతున్నారు అక్కడ నన్ను కూడా కొట్టారు అని చెప్పే ఈ లక్ష్మీనారాయణ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అతని భార్య వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళారు అక్కడికి వెళ్ళేదలిగి ఒక నలుగురు వ్యక్తులు వీళ్ళు చూశారు కొట్టడం ఈ రవిని వీళ్ళు ఇప్పుడు అక్కడ చూసాం ఒక నీళ్లు కాసుకునే తప్పేళ్ళ తర్వాత రాళ్ళు ఇది తీసుకుని కొడతా ఉన్నాను వీళ్ళని చూసి వాళ్ళు పరారేపోయారు దాని మీద ఈ రవిని లక్ష్మీనారాయణ కొడుకు ప్రవీణ్ అతని భార్య కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లారు డోన్ హాస్పిటల్ డోన్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు వీళ్ళందరూ ఇంట్లో తలుపులు వేసుకుని ఉంటే మళ్ళా ఆ ఇంటి మీద రాళ్ళు పడతా ఉంటే ఈ ప్రవీణ్ అని అతనికి ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేసి ఇట్లా మళ్ళా దాడి చేస్తున్నారు రమ్మంటే అతను ఆ దెబ్బలు తగిన రవీణ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఈ ప్రవీణు వాళ్ళ బ్రదర్ ఫాదరు ఇంకా రామాంజనేయుడు వేణు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఉంగరానికి వీళ్ళు వచ్చేది ఈ రాళ్ళు కర్రలు తీసుకుని అక్కడ ఈ లక్ష్మణి ఇంటి మీద దాడి చేస్తూ ఉన్నారు వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి వీళ్ళు రాగానే అప్పటికే వాళ్ళ ఇంటి ముందున్న కారు మూడు ద్విచక్ర వాహనాలు ధ్వంసం చేయడం జరిగింది వీళ్ళు గ్రిల్స్ డోర్ వేసుకొని లోపల ఉన్నారు ఆ గ్రిల్స్ డోర్ కూడా ఆ తాళం బాగొట్టే ప్రయత్నం చేశారు ఆ రాళ్లతోటి ఇద్దరు కొట్టి అందులో వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చిన తర్వాత ప్రవీణ్ అనే అతన్ని కొట్టడం జరిగింది ప్రవీణ్ని కొట్టిన తర్వాత ఈ కొడతామంటే కాదరి వెళ్ళాడు అటు అంటే కాదన్ని కూడా కొట్టడం జరిగింది ఇద్దరికి మంచి దెబ్బల తగింది దెబ్బల తగ్గి వీళ్ళని డోన్ హాస్పిటల్ పంపిస్తే అక్కడ ట్రీట్మెంటు ప్రథమ చికిత్స చేసి సీరియస్గా ఉందని చెప్పి కర్నూలు జీజీహెచ్కి రెఫర్ చేయడం జరిగింది కర్నూలు జీజీహెచ్కి తీసుకెళ్ళారు అక్కడ ట్రీట్మెంటు ఇది ఇది అవుతూ ఉంది దాని మీద సీరియస్గా ఉంది చాలా డౌట్ అని చెప్తే వీళ్ళు మెడికవర్ హాస్పిటల్కి ఒకటో తేదీ ఉదయాన్నే తీసుకెళ్ళారు తీసుకెళ్తే అక్కడ ఆల్రెడీ చనిపోయాడని చెప్పి చెప్పడం జరిగింది సాధారణంగా అది తొమ్మిది ముప్పై ఆరు నిమిషాలకి ఒకటో తేదీన ఉదయం అతను చనిపోయాడు దాని మీద అంటే ముందే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి చనిపోకముందే ఉదయం ఏడు పదిహేనుకి మా జోన్ రోడ్లు ఎంత ఈ లక్ష్మీనారాయణ అనే అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు ఏం జరిగింది ఇదంతా దాని మీద ఆల్రెడీ మేము కేసు రిజిస్ట్ చేయడం జరిగింది ఎస్ఈఎస్టీ యాక్ట్ కింద అటెంప్ట్ మర్డర్ కింద రైటింగ్ ఇవన్నీ సెక్షన్స్ కింద కేసు రిజిస్ట్ చేయడం జరిగింది ఎప్పుడైతే ఆయన చనిపోయాడని మాకు ఇంటర్మేషన్ వచ్చిందో దాన్ని మర్డర్ కేసు కింద ఏదైతే ఎస్సీఎస్టీ అంత ముందు ఏదైతే సెక్షన్స్ పెట్టామో ఆ సెక్షన్స్కి అదనంగా మర్డర్ కేసు కింద సెక్షన్ ఆర్డర్ చేసి ఇది చేయడం జరిగింది ఈ దర్యాప్తులో మాకు ఏది ఏంటంటే వాళ్ళు ఎఫ్ఐఆర్లో పన్నెండు మంది పేర్లు ఇవ్వడం జరిగింది అక్కడ గ్రామ ఉగ్రానికి గ్రామ సర్పంచి కొడుకైన చిన్న ముద్దయ్య వాళ్ళ కొడుకులు ఇంకా వాళ్ళ సంబంధించిన వాళ్ళు మొత్తం పన్నెండు మంది మీద ఇవ్వడం జరిగింది మా దర్యాప్తులో ఏంటంటే పన్నెండు మంది కానీ ఇంకా ఇంకా ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేశారంటే మొత్తం పద్నాలుగు మందిని ముద్దాయిలుగా చేర్చడం జరిగింది దాంట్లో నిన్న సాయంత్రం పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది పద్నాలుగు మందిలో పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ ఇంట్రాగేట్ చేయడం జరిగింది వాళ్ళు ఏదైతే దాడిలో ఉపయోగించారో ఆ రాళ్ళని కర్రల్ని వాళ్ళు ధ్వంసం చేసిన వెహికల్స్ యొక్క డ్యామేజ్ పార్ట్స్ గ్లాసెస్ కానీ లేకపోతే పైపర్ అవన్నీ కూడా స్వాధీనం చే చేయడం చేసుకోవడం జరిగింది అట్లానే అక్కడ రక్త మరకులు అవన్నీ కూడా మేము అవి స్వాధీనం చేసుకోవడం జరిగింది సో కేసు మందిగా చేయడం జరిగింది దర్యాప్తు దీంట్లో ముద్దాయిలు పట్టుకునే దాంట్లో కొంత మాకు ఎస్పీ గారు ఆదేశాల మేరకు మా టౌన్ సిఏ గారు రూరల్ ఎస్ఐ సుధాకర్ రెడ్డి టౌను ఎస్ఐ శరత్ జలదుర్గం ఎస్ఐ విజయ్ కుమార్ ఇంకా రూరల్ టౌన్ సిబ్బంది అందరూ కూడా గట్టిగా పనిచేసి ఒక రెండు రోజుల్లోనే మూడు రోజుల్లోనే ముద్దాయిలందరినీ పట్టుకోవడం జరిగింది ఈరోజు వీళ్ళందరినీ కూడా రిమాండ్ పంపించడం జరిగింది సార్ ఘర్షణ సమాచారం బాధితులు ఎన్నికలు తెలియదు ఘర్షణ జరుగుతున్న సమాచారాన్ని పోలీసులకి బాధితులు తెలియజేశారు అంటే ఆ రోజు న్యూ ఇయర్ సందర్భంగా థర్టీ బస్సు ఎటువంటి గొడవలు జరగకుండా ఒక పెట్రోలింగ్ హైవేలో ఈ కాబట్టి ఒక బీట్ పంపించడం జరిగింది ఎస్ఐ గారు రోడ్ల ఎస్ఐ గారు ఒక హోంగార్డు ఒక కాన్స్టల్ వాళ్ళు తిరుగుతూ వచ్చిన తర్వాత ముంగరాని గుండ్ల హైవేలో బస్ స్టాప్ ఉంది ఆ బస్ స్టాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ వీళ్ళకి పన్నెండు బాబు అట్లా ప్రాంతంలో చెప్పారు అవి అక్కడ ఎవరో ఒక వాళ్ళు వెళ్తూ చెప్పడం జరిగింది ఇక్కడ ఘర్షణ జరుగుతుంది ఒకళ్ళకి తలబాలు కొట్టారని చెప్పి వాళ్ళు మా కానిస్టేబుల్ హోంగార్డు అక్కడికి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు వెళ్ళేదరికి అక్కడ ఘర్షణ జరుగుతూ ఉంది ఈ వీళ్ళు ఇద్దరు కూడా దాన్ని నివారించడానికి ప్రయత్నించారు కానీ వాళ్ళని కూడా నెట్టేసి వాళ్ళని పెట్టడం జరిగింది కేసు అప్పుడు చిన్నమాతయ్య మీద అంత ముందు మర్డర్ కేసులు ఉన్నాయి అతని మీద బాంబు మేకర్ షీట్ కూడా ఉంది అక్కడ చిన్నమాతయ్య కొడుకుల మీద కోళ్ళ మీద నాలుగు కేసులు ఉన్నాయి వీళ్ళందరి మీద కూడా వీళ్ళందరి మీద కూడా రౌడీ షీట్ చోపిటి మీకు ఇచ్చారు లిస్ట్లో ఇచ్చారు కదా దీంట్లో అంటే ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు ఇచ్చాము రామ్మోహన్ Uh, A de uh,